ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగర్తుత్తే స్థితి ఫలయ బ్రహ్మార్యరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 స్వహ. జాయ్ కొండదేవత అమ్మవారు. ఓం కొండదేవతాయ నమః. సమ్మక్క సారలమ్మ వనదేవత ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవాసునామ సంవత్సరమున karkataka rasi ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ పునరస్తు నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే karkataka rasi ఫలితాలు. ఆదాయములో ఎనిమిది, ఆదాయంలో చూసుకుంటే ఎనిమిది, ఖర్చు చూసుకుంటే రెండు, రాజపూజిత చూసుకుంటే ఏడు, అవమానం చూసుకుంటే మూడు. కాబట్టి ఆదాయంలో కూడా ఎంతో సంపాదిస్తుంటారు, కానీ ఎంత సంపాదించినా కూడా భోజనం మందం, తినేదానికి దానికి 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 సరిపోతుంది. మరి ఇలా జీవిత యోగంలో చూసుకుంటే కష్టపడుతూనే ఉంటారు, కానీ ప్రతిఫలం లేకోకుండా అయిపోతుంది. మరి ఇలా కన్నా చిన్న చిన్న వాళ్ళు వీళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయికి ఎదిగిపోతున్నారు, పెద్ద పెద్ద వెలుగు వచ్చేసారు. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎంతో కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి పోరాటం చేస్తుంటారు. ఎంత పోరాడినా కూడా చడము తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. లక్ష్మి ఇలా వస్తుంటుంది, ఇలా వెళ్ళిపోతుంటుంది. మరి చూసే వాళ్ళ వరకు అబ్బో నీకు మీకేమి తక్కువ, చక్కెర తిప్పేస్తున్నారు, బాగున్నారు, అభివృద్ధిగా వచ్చారు అని ప్రజా దృష్టి అనేది ఎక్కువగా ఉంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి మనస్సు, మంచి ఆలోచన, మంచి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళ తెలివితేటలు ఆలోచన ప్రకారంగా చూసుకుంటే ఎంత తెలివితేటలు చూపించినా వీళ్ళ మీద ఈ గ్రహాలు కొన్ని పట్టుకొని పీడించి మనశ్శాంతి లేకోకుండా మైండ్ని డిస్టర్బెంట్ చేస్తుంటాయి. చేతికాడకు వస్తుంటుంది, డబ్బులు నోటికి అందుకోకుండా పోతుంటాయి. మరి ఇలా కన్నా చిన్నవాళ్ళు అమాయకులే బాగుపడుతుంటారు, పైకి వస్తుంటారు. ఇలా డైరెక్షన్తో ఎంతోమంది బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. మరి ఇలా యాగంలో చూసుకుంటే విద్యారంగంలో చూసుకుంటే మంచి విద్య, పెద్ద పెద్ద కార్యక్రమాలు విద్య పూర్తి చేసుకొని కొన్ని విదేశాల్లో వెళ్ళటం, కొన్ని మంచి కార్యక్రమాలు పూర్తి చేయటం, అక్కడ మంచి ఉద్యోగాలు సంపాదించుకోవటం, అభివృద్ధిగా సెటిల్మెంట్ కావటం, ఇలాంటిది ఇలా జాతక యోగంలో కనబడుతుంది.
మరి ఉద్యోగం విశేషంలో కూడా ఈ నెలలో వీళ్ళకి ఎన్నో సంవత్సరాల నుంచి రావాల్సిన ప్రమోషన్లు కూడా ఈ నెలలో వీళ్ళకి అనుకోకుండా ప్రమోషన్ మార్పులు వీళ్ళకి ఎదురవుతాయి. మరి వ్యాపారదారులకి కొంత పార్ట్నర్షిప్గా కొన్ని కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. మరి దాంట్లో కూడా కొన్ని పూర్తి చేసి అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని అతి దగ్గరలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ ఈ సంవత్సరంలో కొన్ని ఆర్థిక ఇబ్బందులతో కొన్ని ఇంతకుముందు సంవత్సరంలో పడ్డ ఇబ్బందులు అవి తొలగిపోయి ఈ సంవత్సరంలో అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఈ సంవత్సరంలో అతి వేగంగా మీకు దగ్గరికి రాబోతున్నాయి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అనుకున్న టయానికి మీకు తప్పకుండా అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఆరోగ్య జీవితంలో చూసుకుంటే కొన్ని సమస్యలు, లేనిపోయిన సమస్యలు, ఆరోగ్య కొంచెం ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని కొంచెం జాగ్రత్త పడాలి. మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీరు కొంచెం ఒక వాటర్ బాటిల్ తీసుకొని మీరు కొంచెం చల్లటి ప్రదేశాలను కొంచెం చూసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఈ వెంటకి మీరు వెళ్ళిన దానివల్ల మీ ఆరోగ్యం కూడా ప్రమాదం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించింది ఏదీ లేదు. మనం ఎన్ని డబ్బులు సంపాదించినా ఆరోగ్యం బాగుంటే కదా మనం తినేది. మన ఆరోగ్యం బాగోలేనిది మనకి ఈ షుగరు బీపీ వచ్చిన దానివల్ల మనం ఎంత డబ్బు సంపాదించినా కూడా తినలేము కదా. అదేవిధంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అది. కాబట్టి మరి ఈ నెలలో వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్యలో కూడా కొన్ని అద్భుతమైన విజయాలు కొన్ని రాబోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి వాళ్ళు ఇడిపోయిన వాళ్ళు కూడా ఈ నెలలో వాళ్ళు కలుసుకొని మళ్ళీ బంధువు మిత్రులతో అభిమానంగా కలుసుకొని బాగుండాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. మరి కోర్టు సమస్యలు కానీ, మరి భూమి సమస్యలు కానీ, ఎన్నో రోజుల నుంచి అన్నదమ్ముల మధ్యలో ఉండాల్సిన, అక్కచెల్లెల మధ్య మధ్యలో ఉండాల్సిన కొన్ని లేనిపోయిన సమస్యలు, దానివల్ల మానసికంగా కొన్ని ఇబ్బందులయ్యి ముందుకు రాకోకుండా వెనక్కి పోకోకుండా వీళ్ళు ఎన్నో రోజుల నుంచి బాధపడతా ఉన్నారా, వీళ్ళకంటూ ఒక టైం అనేది రాబోతుంది. ఆ భగవంతుడు దయ వల్ల వీళ్ళకి మంచి టయాలు రాబోతున్నాయి. కాబట్టి శత్రువుల వల్ల కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దాన్ని కూడా వీళ్ళు కొన్ని గ్రహించుకొని మనం పోయే కాడ, వచ్చే కాడ, చేసే కాడ ఆచితూచి ఆలోచించి అడుగు వేయాలి. మనకి ఏం పర్వాలేదులే, భగవంతుడు ఇచ్చినట్టుగా డబ్బులు ఉన్నాయలే, అన్ని బలం ఉందిలే అనుకునేట్టుగా అయితే భగవంతుడు మనకి ఎప్పుడూ ఒక రకంగా ఉంచడు. కొన్నాళ్ళ వెన్నెలా, కొన్నాళ్ళ చీకటి. మరి అమావాస పున్నమి అని ఎందుకు వస్తుంటుంది మనకి? కొన్ని టైంలో మనకి మంచి జరుగుతుంటుంది, కొన్న టైంలో మనకి అమావాస్య టైంలో ఏమి కనపడదు, పున్నమి టైంలో మనకు కొన్ని విషయాలు కనబడుతుంటాయి. అదే విధంగా ఉంది నాయన. మరి ప్రేమ సమస్య, ప్రేమ సమస్యతో మీరు ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నారా? మీరు ప్రేమిస్తున్నారా? ఆ ప్రేమించిన వాళ్ళు మీకు దగ్గరికి రాకోకుండా దూరం దూరం అవుతున్నారా? దాంట్లో ఏదో ఒక సమస్య ఉండే ఉంటుంది. ఆ సమస్య లేనిది నిప్పు లేనిది పొగరాదు. కాబట్టి ఆ సమస్యలన్నీ మీరు తీరాలనుకుంటే, మీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ పోవాలనుకుంటే ముఖ్యంగా మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది మీకు చాలా గొప్పది. శ్రీ ఆంజనేయ స్వామిని మీరు పూజించాలి. శ్రీ ఆంజనేయ స్వామిని మీరు పూజించిన దాని వలన, దాంతో పాటు శ్రీ గణపతి, ఆ గణపతిని మీరు పూజించి ఆ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నూట ఒక్క తమలపాకుతో మీరు ఆ ఆంజనేయ స్వామికి మీరు పూజాబలం చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది. బుర్ర బాగుంటుంది, మైండ్ బాగుంటుంది, లక్ష్మీ నిలబడుతుంది. మీరు చేయాల్సిన కార్యక్రమాలు హండ్రెడ్ శాతం మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఉంది, మీరు చేసే వ్యవసాయంలో ఏముంది, మరి మీరు ప్రేమించిన స్త్రీ ఎందుకు మీ దగ్గరికి రావటం లేదు అన్న ఒక కారణం కూడా కొన్ని ఉంటుంది. ఆ అన్నిటికి చెప్పాలంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీకు ఏ సమస్య ఉన్నా చెప్పగలుగుతాను. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.